హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేదండి. ఈరోజు చేపల పులుసు చేశాను. ఆదివారం కదా, ఏం స్పెషల్ చేశారు? నేనైతే చేపల పులుసు చేశాను. ఈరోజు అసలు ఏ పనులు అయితే చెయ్యలేదండి. చాలా అంటే చాలా నీరసంగా ఉంది, అందుకే ఏ పని చెయ్యలేదు. నిన్న ఎలా పెట్టిన మిషను అలాగే పెట్టేశానండి. చూడండి, ఈ మంచం మీద కింద పైన ఎక్కడ పడితే అక్కడైతే దొల్లేస్తున్నాను. ఎండల వలన నీరసం కాదండి, నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఒంట్లో అయితే బాగుండట్లేదు. కిడ్నీలో రాళ్ళని, ఇంకా టైరాయిడ్ అని, అవని ఇవని, ఇంక ఇంట్లో పని ఎక్కువయ్యేసరికి నీరసం అయితే వస్తుంది. అందుకే నాకు మా అమ్మాయి అయితే హెల్ప్ చేస్తుందండి. చేపలు ఇలా కడుగుతానండి, కొంచెం కల్లుప్పు వేస్తాను. నా దగ్గర కల్లుప్పు అయితే అయిపోయింది, అందుకే కొంచెం సాల్టు పసుపు వేసుకుని అయితే చేపలు క్లీన్ చేసుకుంటున్నానండి. చేపకి చేదు కొట్టు చితికినప్పుడు కొంచెం పెరుగు కూడా వేసుకుని క్లీన్ చేసుకోవచ్చండి, అప్పుడు చేదు అనేది పోతుంది. ఇంకా టీ తాగేసి గిన్నెలు రుద్దేసి చేప ముక్కలు అయితే కడిగి పెట్టుకున్నానండి. ఈరోజు ఆదివారం కదండి, చికెన్ తీసుకొస్తారేమో అనుకున్నాను. నేను చికెన్ తిననని చేపలు అయితే తీసుకొచ్చారు. ఇంకా చేపల పులుసు పెట్టడానికైతే రెడీ చేసుకున్నానండి. ఇలాగా చేప ముక్కలు, చింతపండు అండి. చింతపండు చాలా చిరాగ్గా ఉంటుందండి, కడిగి నానబెట్టుకోవాలి. ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయి, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర. జీలకర్ర వేస్తే చేపలు నీసి స్మెల్ రావండి. గసగసాలు, సాల్టు, రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, అలాగే నూనె. చేప ముక్కలు శుభ్రంగా కడిగి అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇప్పుడు పులుసు అయితే పెట్టేస్తాను. ఇప్పుడు మసాలా అయితే పట్టుకుందామండి. రెండు రెండు పెద్ద ఉల్లిపాయలు అండి, పులుసుకే కాబట్టి రెండే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలాగే అల్లం అండి, అల్లము చిన్న ముక్క సరిపోయిద్దండి. చికెన్లోకి అయితే మరింత వేసుకోవాలి, చేపలకి చిన్న ముక్క సరిపోయిద్ది. అల్లం వేయడం వల్ల చేప అనేది బాగా ఉడికిపోయి ఇడిపోద్దండి. అల్లం ముక్క ఉడకడానికి బాగా పనిచేస్తుంది కాబట్టి అల్లం తక్కువగా వేసుకోవాలి చేపల కూరకి. అల్లం, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, గసగసాలు, లవంగం, ధనియాలు, జీలకర్ర ఇవైతే నేను మసాలాకి వాడతానండి. ఈ జీలకర్ర వేయడం వల్ల చేప నీసు స్మెల్ అనేది రావడం తగ్గిద్దంట, అందుకని జీలకర్ర నేను ఎక్కువే వాడతానండి. ఇంకా గసగసాలు గసగసాలు చేపల కూరకి చాలా టేస్ట్ అయితే వస్తాయండి. గసగసాలు అందుకని అయితే వాడతాను. మసాలా అయితే చేపలకి ఇలా పడతానండి నేను. మీరు చేపల కూరకి ఎలా మసాలా వేస్తారో కామెంట్ చేయండి.
మసాలా అయితే ఇలా పట్టేసానండి. ఇప్పుడు పులుసు అయితే రెడీ చేసేసుకుందాం. బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నానండి అన్నానికి. అలాగే చేపల కూరకి గిన్నె అయితే పెట్టుకుంటున్నాను. చేపల కూరకి గిన్నె ఇలా వెడల్పుగా ఉంటేనే చేపలు అనేవి బాగా మగ్గుతాయండి. ఒకటికొకటి టచ్ అవి ఇడిపోకుండా నీట్గా అయితే వస్తాయి. అందుకని ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో చేపల పులుసు పెట్టుకోవడం మంచిది. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. చేపల కూరలో నూనె ఎక్కువే పట్టిద్దండి, నేనైతే ఎక్కువే వేస్తాను. ఫస్ట్ కొద్దిగా వేసుకుంటాను, సరిపోలేదంటే తర్వాత వేసుకుంటాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒక్కొక్కసారి చేపలను కూడా నూనెలో అయితే వేయించి తీస్తానండి, అలా అయితే ఇంకా బాగుంటుంది. ఈరోజు నాకైతే ఓపిక లేదు, అందుకే ఎప్పుడు వండినట్టే వండేస్తున్నాను చేపల పులుసు అయితే. ఇప్పుడు మసాలా అయితే వేసేసుకుందాం. ఒంట్లో ఓపిక ఉంటే కూరలు ఎన్ని రకాలుగా అయినా వండొచ్చండి, ఓపిక లేనప్పుడు. మసాలా అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే పసుపు, కారం, కొద్దిగా సాల్ట్, అలాగే చింతపండు పులుసు. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుని వాటర్ సరిపోకపోతే వాటర్ వేసుకుందాం. వాటర్ సరిపోలేదండి, ముక్క ములిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం చేపల పులుసు అయితే ఇలా గ్యాస్ మీద వేసేసుకున్నాను. అలాగే ఈ అన్నం గ్యాస్ కూడా వెలిగించేసుకుంటే అన్నము కూర ఒకేసారి అయిపోయిద్దండి. ఇంకా పైన కొంచెం కొత్తిమీర వేసి ప్లేట్ వేసుకుందాం. మళ్ళీ దింపిన తర్వాత కొత్తిమీర అయితే వేస్తాను. నేనైతే చేపల కూర ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. నా సింక్ చూపిస్తాను చూడండి వంట అయ్యేలోపు ఎంత చండాలం అయితే చేసేసాను. ఇంకా ఏమున్నా వంట చేసేటప్పుడు సింక్లోకి అయితే తోసేస్తాను. ఇంకా గిన్నెలు కడిగేటప్పుడు క్లీన్ చేసుకుంటాను.
అన్నం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేద్దాం. చేపల కూర ఎలా ఉందో చూద్దాం. ఓకే, నా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆపేద్దాం. మీరేం స్పెషల్ చేశారనేది కామెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. బాయ్.